నమస్తే, welcome to health zone. Winter season వచ్చిందంటే చాలు చలితో పాటు పొడి వాతావరణం వల్ల మన ఆరోగ్యంతో పాటు స్కిన్ మీద కూడా మనం చేంజెస్ చూస్తూ ఉంటాం. అయితే స్కిన్ పొడి బారడం, అంతేకాకుండా పగిలిపోవడం, కాళ్ళు చేతులు మనకి పగలడం, అంతేకాకుండా దురద, అలాగే స్కిన్ పైన మనం ఎర్రగా అయిపోవడము, ఎగ్జిమా ఇలాంటి అలర్జీస్ని కూడా చూస్తూ ఉంటాం. అయితే వీటిని సాధారణ సమస్యలు అనుకుని నెగ్లెక్ట్ చేస్తే గనక ప్రమాదం. అయితే ఇట్లాంటి వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా Winter సీజన్లో మనం Skin Care ఏ విధంగా ఉండాలి అని తెలియజేయడానికి మనతో పాటు కన్సల్టెంట్ Dermatologist Deepali మార్తినేని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ముందుగా మ్యామ్ చెప్పండి, అంటే Winter Season వచ్చిందంటే ఖచ్చితంగా ఈ డ్రైనెస్ అనేది కామన్గా మనం చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
సో అసలు ఈ Winter సీజన్లో కామన్గా మనం చూసే చేంజెస్ ఏంటి స్కిన్లో?
మీరన్నట్టుగానే డ్రైనెస్ చూస్తాము. డ్రైనెస్ వల్ల మనకి దురద లేదా చిటచిట పడుతుంటే మనం గోకడం స్టార్ట్ చేస్తూ ఉంటాం. మనం ఒకసారి గోకుతున్నప్పుడు అది కొంచెం ప్లెజర్ లాగా అనిపించి ఇంకా ఇంకా చేయాలి అని అనిపిస్తుంది. దానివల్ల ఎర్రతనం అనేది మొదలవుతది. అప్పుడు మంట అనేది స్టార్ట్ అవుతది. అంటే స్కిన్ అనేది చిన్న చిన్న చీలికలుగా అది పోతుంటదనమాట. మనం ఎప్పుడైనా వేడి నీళ్ళు కానివ్వండి, చల్ల నీళ్ళు కానీ పోసినప్పుడు మనకప్పుడు ఇంకా మంటలాగా అనిపిస్తుంటది. అది కాస్త మళ్ళీ మానేటప్పుడు నల్లగా మారటము లేదా చర్మం మందంగా అయిపోవడం అనేది మనం చూస్తాము.
ఓకే, అంటే వేరే సీజన్స్తో కంపేర్ చేసుకుంటే Winter సీజన్లో మనం డేలో తీసుకోవాల్సిన కేర్ ఎలా ఉంటుంది మ్యామ్? ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి, అంటే ఇప్పుడు మనం చల్లగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చాలా హాట్ వాటర్తో స్నానం చేయాలి అనుకుంటాం.
హ్మ్.
సో ఇదెంతవరకు సేఫ్?
చాలామంది యూజువల్‌గా మనం ఆ చలి వాతావరణానికి మనం వేడి నీళ్ళతో స్నానం చేస్తే కంపెన్సేట్ అయితది లేదా కొంచెం ఆరాంగా ఉంటది అని అనుకుంటాం. కానీ సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనము ఇప్పుడు నార్మల్‌గా మన స్కిన్ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది.
అవును.
సో వేడి నీళ్ళతో చేస్తే ఆ ఉన్న కాస్త ఆయిల్ కూడా వాష్ అవుట్ అవుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంట్లో పాత నూనె డబ్బా ఉందనుకోండి, దాంట్లో కడగాలి అంటే వెనకటి కొంచెం వేడి నీళ్ళు పోసి కడిగేవాళ్ళు. ఎందుకు అంటే ఆ జిడ్డు వదులుతుందని. సేమ్ వే మనం స్కిన్ మీద కొంచెం ఆయిల్ ఉంటుంది న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యేది.
అవును.
బాగా వేడి నీళ్ళతో చేస్తే ఏంటి అంటే ఆ ఉన్న కాస్త ఆయిల్ అనేది కూడా వాష్ అవుట్ అవుతూ ఉంటుంది. ఇంకా దాన్ని వర్సన్ చేసే కండిషన్స్ ఏంటి అంటే నురగ బాగా వస్తేనే మనకు మంచి సబ్బు అని చాలామందికి అది ఉంటుంది. సే లైక్ డవ్ కానీ పియర్స్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ నురగ రాదు, అంటే దాంట్లో కొంచెం సోప్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది, కెమికల్. కానీ అది చాలామందికి నచ్చదు. నురగ ఎక్కువ వచ్చే సోప్ ఎక్కువ జిడ్డును కూడా పోగొడుతుంది, అది చలికాలంలో అంత మంచిది కాదు.
ఓకే.
సో అదొకటి, వేడి నీళ్ళతో స్నానం చేయటం అనేది మనం అడ్వైస్ చేయము. లేదా తక్కువ నురగొచ్చే సోప్స్ కానివ్వండి, తక్కువ స్మెల్ వచ్చే సోప్స్ కానివ్వండి యూస్ చేయాలి. చాలామంది ఇంకా ఏమనుకుంటారంటే తెల్లగా ఇట్లా పొడిలాగా వస్తుంటే సున్నిపిండి కానివ్వండి లేదా లూఫా వాడదామని చాలామంది చూస్తుంటారు. కానీ అట్లా వాడితే స్కిన్ అబ్రేషన్స్ అంటాం అనమాట, సన్న దెబ్బలు. అంటే మనం ఇలా నార్మల్గా కోరుతున్నట్టే కదా, సో చిన్నగా దెబ్బ తాకినట్టు అవుతుంటాయి.
అవును.
అది ఇంకా స్కిన్ని వర్స్ చేసి ఇంకా మన బాడీలో నుంచి వాటర్ లాస్ అనేది ఎక్కువ చేస్తుంది.
ఓకే.
సో ఇవి మాత్రం చేయకూడదు.
ఓకే.
ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ఓన్లీ మొహానికి లేదా చేతులకు మాత్రమే మాయిశ్చరైజర్ పెడతారు, ఎందుకంటే ఇవే కనిపిస్తాయి కాబట్టి.
అవును.
కాకపోతే ఒళ్ళు అనేది ఖచ్చితంగా ఒళ్ళంతా పెట్టాలి. ఎస్పెషల్లీ వింటర్స్లో మనము క్రీమ్ బేస్డ్ అంటే ఇప్పుడు మనకి మాయిశ్చరైజర్స్ అనేవి క్రీమ్ ఫామ్లో దొరుకుతాయి, లోషన్ ఫామ్స్లో దొరుకుతాయి. లోషన్స్ అనేది తక్కువ డ్యూరేషన్ మనకి ఉంటుంది అనమాట, క్రీమ్స్ అనేది ఎక్కువ గంటలు ఉంటుంది. సో క్రీమ్స్ అనేది ఆప్ట్ చేసుకోవాలి అని చెప్తాము.
ఓకే. సో జనరల్లీ అంటే ఫ్రీక్వెంట్గా ఫేస్ వాష్ చేసే అలవాటు చాలా మందికి ఉంటుంది కదా మ్యామ్. సో అంటే Winter లో ఏమైనా తగ్గించుకోవాలా అదర్ సీజన్స్తో కంపేర్ చేసుకుంటే కనుక?
అదర్ సీజన్స్ తోటైనా Winter అయినా కూడా ఓన్లీ డైలీ ట్వైస్ మాత్రమే అడ్వైజ్ చేస్తాం. ఎక్కువ వాష్ చేసినా కూడా మీ న్యాచురల్ ఆయిల్స్ అనేవి పోతాయి, అంటే న్యాచురల్ బ్యారియర్ని మీరు వాష్ అవుట్ చేస్తున్నారు.
పోతాయి. ఓకే.
సో ఏ సీజన్లో అయినా కూడా 2 టైమ్స్ అడ్వైజ్ చేస్తాం. కాకపోతే స్పెషల్లీ వింటర్స్కి వచ్చేటప్పటికి క్లెన్జర్స్ అంటాం అనమాట. సోప్ కంటెంట్ చాలా తక్కువ ఉంది. ఇందాక చెప్పినట్టు నురుగు ఎంత తక్కువ వచ్చేవి వాడితే అంత బెటర్. 2 టైమ్స్ వాష్ చేయమని చెప్తాము.
ఓకే. ఓకే.
సో అలాంటి సోప్స్ బేసికల్గా ఇంకా పర్ఫ్యూమ్ లేని సోప్స్ అనేది యూజువల్లీ చెప్తాము.
ఓకే. సో అలాగే చాలా మందిలో కొన్ని డౌట్స్ ఉంటాయి మ్యామ్, ఏంటంటే ఫేస్కి సోప్ వాడకూడదు, మనం ఫేస్ వాష్ యూస్ చేయాలి అని చెప్పి, నిజమేనా ఇది?
రెండింటికి అయితే ఏమి పెద్ద డిఫరెన్సియేషన్ అయితే ఉండదు. ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, ఆ సాలిడ్ ఫామ్లో ఉంటుంది, అసలు ఏమీ ఉండదు. కాకపోతే కొన్ని ఫేస్ వాషెస్ ఏంటి అంటే తక్కువ కంటెంట్ ఆఫ్ సోప్ కంటెంట్ ఉంటుంది దాంట్లో, నురుగు తక్కువ వచ్చే కంటెంట్స్ అనేవి తక్కువ ఉంటాయి. సో అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. Say like suppose Dove pH అనేది ఉంటుందండి, మన స్కిన్ pH వచ్చేసి 5.5. సో మన స్కిన్కి ఏదైనా 4.5 to 5.5 pH ఉన్నవి వాడితే మన స్కిన్ మాయిశ్చరైజర్ అనేది ఇంటాక్ట్ ఉంటుంది.
ఓకే.
ఏదైనా టూ మచ్ ఆఫ్ ఆల్కలైన్ అయినా, too much of acidic nature అయినా, సోప్స్ అయినా, మాయిశ్చరైజర్స్ ఏవైనా కూడా మన స్కిన్ని ఇరిటేట్ చేస్తాయి.
ఓకే.
సో Winter సీజన్లో, ఎస్పెషల్లీ Winter సీజన్లో ఈ సిండేట్ బార్స్ అంటాం అనమాట, ఈ pH లోపల ఉంది. సో ఇవి వాడుకుంటే బెటర్.
ఓకే. అంటే డైలీ ఈ Winter సీజన్లో ఖచ్చితంగా చాలా ఎక్కువగా డ్రై అయిపోతుంది స్కిన్ కాబట్టి మాయిశ్చరైజర్ ఎన్నిసార్లు అప్లై చేయాల్సి ఉంటుంది మ్యామ్? దానికి ఏమైనా పర్టిక్యులర్ ఉంటుందా?
సో యా, సో ఈ క్వశ్చన్ అనేది ప్రతి ఒక్క మనిషికి డిఫరెంట్ అండి. ఇప్పుడు కొంతమందికి చాలా ఆయిలీ నేచర్ ఉంటుంది, వాళ్ళకి స్నానం చేసి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది.
అవును.
కొంతమందికి ఎక్స్ట్రీమ్లీ డ్రై స్కిన్ ఉంటుంది, వాళ్ళకి ఏంటంటే multiple times in a day. And especially moisturizer వచ్చేటప్పుడు చాలామంది ఇప్పుడు డ్రై ఉంటే తీసేసి ఇలా పంప్ చేసుకుని ఇట్లా అప్లై చేస్తారు. సో యూజువల్లీ ఏంటంటే మాయిశ్చరైజర్ మనం ఎప్పుడైనా చెయ్యి పదునుగా ఉన్నప్పుడు మాత్రమే, ఆర్ బాడీ are skin పదునుగా ఉన్నప్పుడు దాని మీద పెడితే ఎక్కువ పెనిట్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఎక్కువ హైడ్రేషన్ ఉంటుంది, ఎక్కువ టైం ఉంటుంది. సో డిఫరెంట్ అండి, ఒక్కొక్కరి స్కిన్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ మినిమం ట్వైస్ డైలీ అనేది అయితే చెప్తాము. క్రీమ్ బేస్డ్ అయితే వాడాలి బాడీకి. ఫేస్కి ఏంటంటే ఎక్కువ ఆయిల్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్క ఫేస్కి అంటే మనం జెల్ ఫామ్ వాడతామా, లేకపోతే వాటర్ బేస్డ్ వాడతామా, క్రీమ్ ఫామ్ వాడతామా అనేది మళ్ళీ సెగ్రిగేట్ చేసి ఎవరిది వాళ్ళకి చెప్తాము.
ఓకే. అంటే ఈ Winter సీజన్లో స్కిన్ డ్రై అయిపోవడానికి కారణాలు ఏముంటాయి మ్యామ్?
యూజువల్లీ మన ఎన్విరాన్మెంట్లో చలికాలంలో మాయిస్ట్ కంటెంట్ అనేది తగ్గుతుంది, దానివల్ల పొడితనం అనేది ఉంటుంది. యా, యూజువల్లీ ఏంటంటే ట్రాన్స్ఎపిడర్మల్ అంటే మన స్కిన్ నుంచి వాటర్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది యూజువల్లీ వింటర్స్లో.
ఓకే. సో అట్లాగే మాయిశ్చరైజర్స్ కూడా ఎలాంటివి వాడాలి అనే డౌట్ కూడా చాలా మందిలో ఉంటుంది. సో ఎలాంటి మాయిశ్చరైజర్ వాడాలి, ఎలాంటి మాయిశ్చరైజర్స్ మనకి స్కిన్కి సేఫ్?
సో స్కిన్కి సేఫ్ అంటే ఇప్పుడు మనకి యూజువలీ ఏవైనా కూడా మనకి 2 కైండ్స్ ఆఫ్ ఉంటాయి, మార్కెటెడ్ ప్రొడక్ట్స్ కానివ్వండి, మెడికల్వి కానీ చూడండి. మెడికల్ వాటిలో ఏంటంటే అడల్ట్రేటెడ్ ప్రొడక్ట్స్ అంటే అడల్ట్రేషన్ అనేది చాలా మినిమైజ్డ్ ఉంటుంది. అదే మనము సే లైక్ ఏదైనా బ్రాండెడ్వి బయట మెడికల్ షాప్లో కానీ చూసుకుంటే దాంట్లో కొంచెం పాటు అడల్ట్రేషన్ కానివ్వండి, స్మెల్. ఇప్పుడు మనం ఏదైనా బయట షాప్కి వెళ్ళామనుకోండి, స్మెల్ చూసి కొనే వాళ్ళు చాలా సంఖ్య ఎక్కువ ఉంటుంది. అదే మీరు మెడికల్ కానీ, మెడికల్ అని కాదు, బేసికల్గా మనము pH బేస్లో ఉన్నాయి చూస్తే స్మెల్ అనేది నార్మల్ ఉంటుంది లేదా కొంచెం నచ్చకుండా కూడా ఉంటుంది అనమాట. సో యూజువల్గా ఏంటంటే కొంచెం ఫార్మస్యూటికల్ సన్ స్క్రీన్స్ మాయిశ్చరైజర్స్ వాడండి అని చెప్తాం. సో టైప్ ఆఫ్ మాయిశ్చరైజర్స్కి వచ్చేటప్పటికి మనకు చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మాయిశ్చరైజర్స్ ఏంటంటే మనకు మాయిశ్చరైజింగ్ కాంపోనెంట్స్లో హ్యూమెక్టెన్స్, ఎమోలియన్స్, కొలాయిడల్ ఓట్మీల్ అని చాలా రకాలు ఉంటాయి. ఇదివరకు ఏంటంటే ఐదర్ ఇది లేకపోతే అది అట్లా వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ ఆల్ వస్తున్నాయి. సో మోస్ట్లీ Winter సీజన్కి వచ్చేటప్పుడు మనము కాంబినేషన్ ఆఫ్ ఎమోలియన్స్ కానివ్వండి లేదా కొలాయిడల్ ఓట్మీల్ సబ్స్టెన్సెస్ వాడతాం. అవి ఏంటంటే ఎక్కువసేపు హైడ్రేషన్ ఇస్తాయి. ప్లస్ క్రీమ్ బేస్డ్ ప్రొడక్ట్స్ వాడండి, సో that long lasting ఉంటుంది అని చెప్తాము.
సో అంటే పిల్లల్లో, మనం వృద్ధుల్లో ఎక్కువగా ఈ Winter సీజన్లో దురద, అలాగే చర్మం ఎర్రబడిపోవడం ఇలాంటివి ఎక్కువగా చూస్తుంటాం. అంటే వీళ్ళల్లోనే ఎందుకు ఎక్కువగా వస్తూ ఉంటుంది?
అంటే ఆయిల్ ఉత్పత్తి అనేది పుట్టిన న్యూ బార్న్స్కి లేదా ఎల్డర్లీ, ఇప్పుడు మనము వయసుతో పాటు ఎలా మన యావరేజ్ డైలీ వర్కింగ్ ఎట్లా తగ్గుతుందో మన ఆయిల్ గ్లాండ్ కూడా కొంచెం ఏజ్ అవుతూ ఉంటుంది అనమాట. సపోజ్ మనం ఒక 20 years ఉన్నప్పుడు ఒక 1 ml produce చేసేది అనుకోండి, 30స్కి వచ్చేటప్పటికి 40స్కి వచ్చేటప్పటికి మెల్లగా 0.9, 0.8 అట్లా తగ్గిపోతూ ఉంటుంది. అందుకోసమే మనము ఎస్పెషల్లీ ఉమెన్కి పోస్ట్ ప్రెగ్నెన్సీ కానివ్వండి, పోస్ట్ 35 డ్రై స్కిన్ అనేది ఫాస్ట్గా స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మనకి స్కిన్లో ప్రొడ్యూస్ అవ్వదు కాబట్టి మనం ఎక్స్టర్నల్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి.
ఓకే. అంటే ఈ Winter లో తీసుకుంటే ఆల్రెడీ ఈ ఎగ్జిమా, సోరియాసిస్ లాంటి సమస్యలు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి కదా మ్యామ్, దీనికి రీజన్ ఏంటి? వీళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సేమ్ అంటే ఇవేంటంటే dry skin issues, eczema, ichthyosis, psoriasis అనేది ఏంటి అంటే మన చర్మం ఉండాల్సిన దానికంటే ఫాస్ట్గా డ్రై అయిపోవడము, ఎక్కువ సెల్ టర్న్ ఓవర్ అంటాం అనమాట. సో ఆ టర్న్ ఓవర్కి మనం ఆయిల్ ప్రొడక్షన్ని మన స్కిన్ అందించలేకపోతుంది. సో Winter అనేది ఎక్స్టర్నల్గా మనం ఎక్కువ మాయిస్ట్ ఉండకపోవడం వల్ల, ఇంకా ఎక్కువ పొడిగా అవ్వడం వల్ల మనం ఎక్స్టర్నల్ సపోర్ట్ ఇస్తాం.
బేసికల్గా సేమ్ చెప్పినట్టే బాగా హాట్ వాటర్తో స్నానం చేయొద్దు, స్క్రబ్ అనేది చేయకూడదు. సున్నిపిండి కానివ్వండి లేదా కెమికల్ స్క్రబ్స్ అంటారు. కెమికల్స్లో మళ్ళీ ఫినాల్ కానివ్వండి, గ్లైకోలిక్ కానివ్వండి, లేకపోతే రెటినాల్స్ అని వాడతామన్నమాట. ఇప్పుడున్న జనరేషన్స్ Skin Care Skin Care అని అడుగుతారు. కానీ స్కిన్ కేర్లో ఎక్కువ పర్సంటేజెస్ ఆఫ్ యాక్టివ్స్ అంటాం, ఇవి వాడకూడదు.
ఓకే
వాడితే ఏంటంటే స్కిన్ ఇంకా డ్రై అయిపోవడం, మంటలాగా పుడుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనకేదో టింగ్లింగ్ సెన్సేషన్, ఏదో ఇట్లా లైట్గా మంట మండినట్టు ఉంటుంది. కానీ అది మనం ఆపేస్తే మన స్కిన్ రికవరీ అనేది బెటర్ ఉంటుంది. అది కంటిన్యూ చేస్తే ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువ అయ్యి డ్రై స్కిన్ ఎక్కువ అయ్యి అది ఎర్రగా అయ్యి మళ్ళీ నల్లగా అయ్యటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇది
సో Winter లో చాలామంది చేసే తప్పులు అంటే Skin Care విషయంలో చేసే తప్పులు అంటే ఏం చెప్తారు మ్యామ్?
నార్మల్గా మనము వర్షాకాలం నుంచి వెళ్ళి Winter Season అనేది వస్తుంది. చాలామంది అంటే ఇప్పుడున్న జనరేషన్ ఎస్పెషల్లీ వచ్చి మాకు Skin Care ఇవ్వండి అని అడుగుతారు. మనకి రైనీ సీజన్లో గుడ్ అమౌంట్ ఆఫ్ హైడ్రేషన్ కానీ మాయిశ్చర్ కానీ ఉంటుంది ఎన్విరాన్మెంట్లో. సో స్కిన్ కూడా కొంచెం మంచిగా హైడ్రేటెడ్ ఉంటుంది కాబట్టి మనం ఆ కాలం తగ్గట్టు ఇస్తాం. యూజువల్గా వైటమిన్ సి చూసుకోండి లేదా రెటినాల్స్ కానివ్వండి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫేమస్ అయినవి ఇస్తాం, ఒక సర్టెన్ కాన్సన్ట్రేషన్ ఇస్తాం. అదే సేమ్ Winter లో కంటిన్యూ చేస్తే అదే 2 నెలలు లేదా ఒక నెల ముందు వాడింది ఇప్పుడు అదే క్రీమ్స్ కానివ్వండి, సిరమ్స్ కానివ్వండి ఇప్పుడు ఇరిటేట్ చేస్తాయి. డిఫరెన్స్ ఏంటి అంటే వాతావరణం మారింది. సో మన క్రీమ్స్ అనేది కూడా వాతావరణంని బట్టి మార్చుకోవాలి, లేదా కొన్ని మానేయాల్సి ఉంటుంది, లేదా కొన్ని 2 రోజులకు ఒకసారి పెట్టేలాగా మార్చుకోవాలి. అలా చాలా ఉంటాయి.
ఓకే
సో సీజన్కి బట్టి మనం మార్చుకోవాలి.
ఓకే. అంటే యూజువల్లీ ఇప్పుడు మనం వర్షాకాలంకి ఈ Winter సీజన్కి మార్చాల్సిన క్రీమ్స్ ఎలా ఉంటాయి మ్యామ్? అంటే వర్షాకాలం తర్వాతే మనకి ఇప్పుడు Winter Season వస్తుంది కాబట్టి వెంటనే మనం మార్చుకోవాలి అనుకుంటే ఎలాంటివి వాడాలి? ఇందాక మీరు చెప్పినట్టేనా, ఇంకేమైనా డిఫరెన్స్ ఉంటుందా?
యూజువల్గా సన్ స్క్రీన్స్ అయితే రైనీ సీజన్ కానివ్వండి, Winter Season కానివ్వండి, SPF 30 అంటే సన్ స్క్రీన్స్కి వచ్చేటప్పటికి అదొకటి చెప్తాము. మాయిశ్చరైజర్స్ అనేది కొంచెం రైనీ సీజన్లో లైట్ వెయిట్ అంటే జెల్ బేస్డ్ కానివ్వండి, వాటర్ బేస్డ్వి కానివ్వండి రికమెండ్ చేస్తాం. అదే Winter కి వచ్చేటప్పటికి క్రీమ్ బేస్డ్ ప్రొడక్ట్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. అది కమింగ్ టు the actives, ఏదైనా కూడా మనం AHS BHS అంటాం అనమాట. ఇప్పుడు యూస్ చేసేవన్నీ Skin Care రొటీన్స్ మనం ఏవైతే మాట్లాడుతున్నామో అవి ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్ లేదా బీటా హైడ్రాక్సీ యాసిడ్స్ అంటాము. సో అవి కొంచెం తక్కువ పర్సంటేజెస్లో ఇస్తాము వింటర్స్లో. అదే రైనీ సీజన్లో అయితే నార్మల్ పర్సంటేజెస్ ఇస్తాము. ప్లస్ ఎవరికైనా ఇంకా తక్కువ పర్సంటేజ్ ఇచ్చినా కూడా కొంచెం టింగ్లింగ్ సెషన్ లేదా పెట్టినాక మంట పుడుతుంది అంటే అవి మనం Winter సీజన్లో విత్డ్రా చేసి మళ్ళీ మార్చ్ ఆ టైంకి ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్ కొంచెం మాయిస్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుందా లేదా కొంచెం లైట్గా టెంపరేచర్ ఇంక్రీజ్ అయినప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం వాటిని.
ఓకే. సో జనరల్లీ అంటే యూజువల్లీ అందరికీ Skin Care మీద ఐడియా అయితే ఉండదు మ్యామ్. సో కొంతమంది ఎడ్యుకేటెడ్ కూడా ఉండరు అండ్ అందరూ Dermatologist ని కన్సల్ట్ అయ్యి క్రీమ్స్ అయితే వాడుతూ ఉండేవాళ్ళు ఉండరు కాబట్టి సో జనరల్గా అంటే Skin Care విషయంలో కానీ ప్రోడక్ట్స్ విషయంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏవేవో క్రీమ్స్ వాడేసి స్కిన్ పాడు చేసుకుంటూ ఉంటారు కదా.
ఫస్ట్ థింగ్, ఇప్పుడు ఉండే ఒక 60 to 65% మా క్లినిక్స్లో వచ్చేటప్పుడు అందరు నాకు ఒక Skin Care రొటీన్ కావాలి, Skin Care రొటీన్ కావాలి అంటారు. ఈవెన్ చాలా ముద్దుగా ఉన్న అమ్మాయిలు, ఏమి అవసరం లేని అమ్మాయిలు కూడా మాకు కావాలి అని అడుగుతారు. ఎందుకు అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. అంటే నా ఫ్రెండ్ వాడుతుంది అంటే నేను వాడితే ఇప్పుడు ఉన్న దానికంటే బెటర్ అవుతానేమో అన్న ఉద్దేశంతో వస్తారు. కానీ చాలామందికి మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ తప్పితే ఏమీ అక్కరుండదు. మెజార్లీ ఆనెస్ట్లీ స్పీకింగ్ మా దగ్గరకు వచ్చే ఒక 30% ఇట్లా అడిగే వాళ్ళకి మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ తప్పితే ఏమీ అక్కరుండదు. కొంచెం పిగ్మెంటేషన్ లెవెల్స్ కానివ్వండి ఏదన్నా ఉందనుకోండి, మనం యూజువల్లీ దాని పర్సంటేజ్ అంటే మనం ఏ లెవెల్లో పిగ్మెంటేషన్ ఉంది అని చూసుకొని దాన్ని బట్టి Skin Care ఇవ్వటం. ఎందుకంటే నేను ఒక క్రీమ్ ఇచ్చేసి నీ ఏజ్లో ఉన్న పిల్లలు అందరూ వాడుకోవచ్చు, లేకపోతే మీరు అక్క చెల్లెలు కదా మీరిద్దరు వాడుకోవచ్చు సేమ్ అట్లా అనేది ఉండదు.
అవును.
ఎందుకంటే వయసు తోటి స్కిన్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ ఎవ్రీ స్కిన్ అంటే every human is different for certain reason.
yes.
ఎందుకంటే అందరికీ సేమ్ జీన్స్ రాదు. మనం ఇద్దరం ఒకటే తల్లి పిల్లలమైనా కూడా సేమ్ జీన్స్ రాదు. ఒకరికి ఆయిలీ ఫేస్ ఉంటుంది, ఒకరికి చాలా డ్రై ఫేస్ ఉంటుంది, ఒకరికి చాలా యాక్ని ఉండొచ్చు, ఇంకొకరికి అసలు ఏమీ ఉండొచ్చు. అంతెందుకు ఒకటే ఫ్యామిలీలో ఒకరు కొంచెం బ్రౌనిష్గా పుట్టొచ్చు, ఒకరు కొంచెం బాగా చమంచాయిగా తెల్లగా పుట్టొచ్చు.
అవును.
So every skin is unique, every స్కిన్కి కూడా డిఫరెంట్గా చెప్తాము. కానీ ఇన్ జనరల్ చెప్పేది ఏంటి అంటే Winter సీజన్స్కి వచ్చేటప్పటికి ఒక 30% SPF కానివ్వండి, 30 SPF కానివ్వండి, ఒక క్రీమ్ బేస్డ్వి వాడండి. మళ్ళీ దాంట్లో బాగా మాకు Winter లో ఆయిలీ స్కిన్ ఉంటుంది అంటే మళ్ళీ వాళ్ళకి లైట్ వెయిట్ క్రీమ్సే పెడతాం.
అవును.
సో ఇది మనం చూసుకుంటాం. అంటే every patient is unique and every one is unique.
Okay. So sun screen use చేసే ముందు ఖచ్చితంగా మాయిశ్చరైజర్ యూస్ చేయాలా ma'am?
So this is debatable, every one has a different opinion. కానీ సమన్ who is having చాలా యాక్ని కానివ్వండి, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అంటాం, అట్లా వస్తుంది అంటే మనం యూజువల్గా డైరెక్ట్గా మాయిశ్చరైజర్ కాకుండా సన్ స్క్రీన్ అప్లై చేసుకోండి అంటాం.
ఓకే.
ఎవరికైనా బాగా డ్రై ఉంటుంది లేదా మీడియం టు డ్రై ఉంటుంది అంటే మాత్రం ఖచ్చితంగా మాయిశ్చరైజర్ పెట్టి దాని మీద నుంచి పెడితే బెటర్.
ఓకే. సో అంటే సన్ స్క్రీన్ విషయానికి వచ్చేసరికి అందరికీ కూడా ఖచ్చితంగా మనకి ఎండాకాలంలోనే సన్ స్క్రీన్ వాడాలి. Because sun ఎక్కువ ఉంటుంది, సన్లైట్ ఎక్కువ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి సన్ స్క్రీన్ అది సమ్మర్లోనే మనకి ఇంపార్టెంట్ అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. అంటే నిజంగా Winter లో కూడా దాని అవసరం ఎంతవరకు ఉంటుంది?
మనం సన్ స్క్రీన్ అనేది పాస్ట్ 5-6 ఇయర్స్ 10 ఇయర్స్ నుంచి అనేది బాగా ఫేమస్ అయింది, లేకపోతే వాడకంలో ఎక్కువైంది. కానీ ఇప్పుడు మననే చూస్తే ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఏం యూజ్ చేయలేదు, ఒక సర్టన్ ఏజ్ వరకు అంత డ్యామేజ్ అనేది ఏముండదు, ఒక ప్రొటెక్టింగ్ థింగ్ అనేది ఉంటుంది. కానీ ఎవరైనా చాలా కన్సర్న్గా ఉన్నారు, నా స్కిన్ బాగా చేంజ్ అవుతుంది అంటే మాత్రం సన్ స్క్రీన్ కంపల్సరీ అని చెప్తారు. కానీ ఇక్కడ కూర్చుని యాజ్ అ Dermatologist అందరూ వాడాలి అంటే కొంతమందికి వాడాలని ఉండదు, లేదా వాళ్ళంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ అవసరం ఉంది అన్న వాళ్ళకి ఒక 30% SPF, 30 SPF ఉంది వాడుకోవాలి, లేదా అంటే అగైన్ మళ్ళీ ఆయిలీ ఫేస్, డ్రై ఫేస్ని బట్టి మనం వాళ్ళ టెక్స్చర్స్ని బట్టి చెప్తాం. అంటే ఇప్పుడు 30 SPFలో కూడా మనకు చాలా రకాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఒకరికి కొంతమందికి కొన్ని వాడితే ఏంటి మంటలాగా వస్తుంది. మళ్ళీ సన్ స్క్రీన్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఫిజికల్ సన్ స్క్రీన్ అని, కెమికల్ సన్ స్క్రీన్ అని, లేదా మినరల్ సన్ స్క్రీన్ అని ఉంటుంది. ఒకవేళ పిల్లలకి ఇచ్చేలాగా ఉంటే అబౌట్ 10 years మనము ఫిజికల్ సన్ స్క్రీన్ అంటాం. కానీ ఫిజికల్ సన్ స్క్రీన్తో వచ్చే బాధలు ఏంటి అంటే ఇట్లా పెట్టంగానే ఒక తెల్లగా ఇలా తెలుస్తూ ఉంటుంది అనమాట. ఏంటి అంటే సన్ వచ్చినప్పుడు రిఫ్లెక్ట్ చేస్తుంది అది.
ఓకే.
అదే కెమికల్ సన్ స్క్రీన్స్ అంటే మన స్కిన్లో చేంజ్ అయ్యి మనకి డ్యామేజ్ అవ్వకుండా చూస్తుంది.
Okay.
అది యూజువల్లీ అబోవ్ లైక్ 20 years అట్లా చెప్తాము.
ఓకే. సో అట్లాగే ఇంకా హెయిర్ విషయానికి వచ్చినా కూడా ఈ Winter లో హెయిర్ ఎక్కువగా అంటే మాయిశ్చరింగ్ ఎక్కువగా ఉండడం చూస్తూ ఉంటాం. అంటే ఆల్రెడీ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఇంకా డాండ్రఫ్ పెరిగినట్టు అనిపించడం ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. హెయిర్లో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి?
హెయిర్ బేసికల్గా మనం కొంతమందిలో ఎన్నేది ఏంటి అంటే హెయిర్ ఫాల్ అనేది కొంతమంది కంప్లైంట్ చేస్తారు Winter సీజన్లో. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి హెయిర్ బాగా డ్రై అయింది అని చెప్తారు. అంతే, మన స్కిన్ ఎలా డ్రై రియాక్ట్ అవుతుందో హెయిర్ కూడా అలానే కొంచెం డ్రై అయ్యి ఫ్రిజీ తయారవుతూ ఉంటుంది. సో మన ఎవరికైనా ఎస్పెషల్లీ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మాడకు ఆయిల్ పెట్టొద్దు అని చెప్తాం. ఎందుకంటే ఆయిల్ పెడితే డాండ్రఫ్ అనేది ఇంకా పెరిగేదానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో మాడను వదిలేసి కొంచెం షోల్డర్ లెవెల్, కొంచెం అబోవ్ షోల్డర్ నుంచి కిందకి పెట్టేస్తే హైడ్రేటింగ్. ఇప్పుడు మన స్కిన్కి ఎలా మాయిశ్చరైజర్ పెడతాము, హెయిర్ కూడా ఆయిల్ పెడితే అలానే మాయిశ్చరైజింగ్, కొంచెం మెత్తగా ఉండడం కానివ్వండి, ఫ్రిజీ నేచర్ కానివ్వండి తక్కువ అవుతుంది.
ఓకే.
మనం షాంపూస్ వచ్చేటప్పటికి లో సల్ఫేట్ అంటే అదే మన ఎక్కువ నురుగురా అనేది షాంపూస్ వాడతాము, ప్లస్ కండిషనర్స్ వాడమని చెప్తాం. సో that కొంచెం సాఫెన్ చేస్తుంది హెయిర్ని.
ఓకే. అంటే ఇంకా స్కిన్ కానీ హెయిర్ కానీ హెల్తీగా ఉండాలి అనుకుంటే కనుక ఈ Winter లో మనం తీసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటి?
సో హెల్దీగా ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ స్కిన్ అయినా హెయిర్ అయినా బాగుండాలి అంటే ఫస్ట్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉంటే చూసి చెక్ చేసి తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన omega 3 fatty acids, 3, 6, 9 fatty acids కానివ్వండి, లేదా మన వైటమిన్ B12, D3 ఎలా ఉన్నాయో చెక్ చేసుకుంటాం, లేదా సిరం ఫెరిటిన్ అంటే ఐరన్ కంటెంట్ చూసుకుంటాం. ఇవి చూసుకోవాలి బేసిక్గా స్కిన్ అండ్ హెయిర్ జనరల్గా హెల్తీగా ఉండాలి అంటే. కమింగ్ టు ఫుడ్, మనం నట్స్ కానివ్వండి, వాల్నట్స్లో, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్లో కానివ్వండి ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటాయి. ప్లస్ వీలైతే కుకింగ్లో గీ కానివ్వండి, లేదా కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్ అని ఉంటుంది. సో ఇవేంటంటే మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. So it will nourish from inside, అదొకటి.
Okay.
ప్లస్ అవకాడోలో కూడా there's high amount of omega 3 fatty acids. ఒకవేళ నాన్ వెజ్ తినను వాళ్ళకి or fish oil, mostly omega 3 fatty acids అంటే మనకు ఫిష్ ఆయిల్స్లో దొరుకుతాయి అనమాట. లేదు అనే వాళ్ళకి మనకి ఇవి చూసుకో, అదేంటి వాల్ నట్స్ కానివ్వండి, అవకాడోస్ కానివ్వండి, ఇవి హెల్ప్ చేస్తాయి.
ఓకే. సో Winter లో ఇంకా మనం ఎక్కువగా చూసే సమస్య లిప్స్ డ్రై అయిపోవడము, అంటే కాళ్ళకి పగుళ్ళు రావడం, ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాం కదా. అంటే ఇవి ఎందువల్ల వస్తాయి, వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో సేమ్ స్కిన్ లాగానే లిప్స్ కానివ్వండి, పాదాలు, చేతులకు ఉంటాయి సర్టన్ కండిషన్స్. మళ్ళీ B12 deficiency or D3 deficiency వల్ల కూడా లిప్స్ పగలడం ఎక్కువ ఉంటాయి. వైటమిన్ డెఫిషియన్సీస్ చెక్ చేసుకుంటాం లిప్కి అయితే చూసుకొని వాటర్ ఎంత తాగుతున్నారు అనేది కూడా ఓవరాల్గా అడుగుతాము. 3-3.5 లీటర్స్ ఒక adult who are like above 5 or 5 above 5 ఉంటే 5 3, 3.5 litres of water అయితే ఖచ్చితంగా తీసుకోమంటాము. అపార్ట్ ఫ్రమ్ ఫ్రూట్స్ అంటే వాటర్ మిలన్ కానివ్వండి, లేదా హెవీలీ వాటర్ రిచ్ ఫుడ్స్ ఉంటాయి కదా, కీరా కానివ్వండి, ఇలాంటివి తీసుకోమని చెప్తాము. దాంతోపాటు లిప్ బామ్స్, ఎవరికైనా లిప్స్టిక్స్ వాడే అలవాటు ఏదైనా ఉంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ లిప్ బామ్ పెట్టుకొని తర్వాత లిప్స్టిక్స్ వాడమని చెప్తాం. లిప్స్టిక్స్లో కూడా క్రీమ్ బేస్డ్ అనేది ఉంటుంది, మనం ఇలా టిష్యూతో వైప్ చేస్తే వచ్చేయాలి. కొంతమంది ఏంటంటే లాంగ్ లాస్టింగ్ లిప్స్టిక్స్ అని వాడతారు, 24-12 అవర్స్ అయినా కూడా ఉంటాయి. సో అవి ఏంటంటే స్కిన్ ఇంకా డ్రై, లిప్స్ని ఇంకా డ్రై చేయటము అట్లా ఉంటాయి. So long lasting lip colours అనేది వాడద్దు లిప్స్కి అది.
ఓకే. అంటే ఓకే, Skin Problems విషయంలో కానీ Skin Care విషయంలో కానీ ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడాలు ఏమైనా ఉంటాయమ్మా?
సో ఉమెన్కి ఏంటి అంటే ఎస్పెషల్లీ హార్మోనల్ చేంజెస్, ఎందుకంటే రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో చాలా చేంజెస్కి వెళ్తుంది. ఎస్పెషల్లీ మనము సపోజ్ ఒక 20 ఇయర్స్ వరకు బాగానే ఉంటుంది, 20-22 ఇయర్స్ నుంచి తర్వాత రిప్రొడక్టివ్ చేంజెస్ కానివ్వండి ఆర్ సంథింగ్ లైక్ 17 నుంచి చాలా చేంజెస్ అనేది ఉంటుంది. ఒక పార్ట్ వరకు కొంచెం ఆయిలీగా ఉంటుంది, తర్వాత ఒక 25 లేదా పోస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి ఎక్స్ట్రీమ్లీ డ్రై నేచర్లోకి వెళ్ళిపోతుంది ఫీమేల్ బాడీ ఎక్స్ట్రీమ్లీ. సో మనం ఎక్స్టర్నల్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అదే మెన్కైతే ఒక 35-40 ఇయర్స్ వరకు కూడా బాగా సెబేషియస్ యాక్టివిటీ అనేది ఉంటుంది. Again there are different cases, అంటే మెన్లో కూడా డ్రై ఫస్ట్ నుంచి డ్రైగా ఉండే వాళ్ళు ఉంటారు, అవి ఎక్సెప్షన్స్. బట్ ఇన్ జనరల్ టర్మ్లో మాట్లాడితే women are more drier from certain age group because of the hormonal changes కానివ్వండి, లేదా మనకి ఒక 48 లేదా 45 నుంచి అంటే పెరిమెనపోజల్ అంటామన్నమాట.
Okay.
మనకి నెలలు ఆగిపోవడానికి ఒక 3-4 సంవత్సరాల నుంచి ఎక్స్ట్రీమ్లీ డ్రై కానివ్వండి, హాట్ ఫ్లాషెస్ కానివ్వండి ఉంటాయి. So every body is different.
Okay.
So దాని తగ్గట్టుగా మనం చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే. సో జనరల్లీ Winter లో మనకి వాటర్ ఇంటేక్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో దాహం వేయదు కాబట్టి నీళ్ళు కూడా చాలా తక్కువగా తాగుతూ ఉంటాం కాబట్టి దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
డెఫినెట్లీ మనం వాటర్ తక్కువ ఇంటేక్ అనేది తక్కువ అయినప్పుడు మనం డ్రై లిప్స్, డ్రై స్కిన్ అనేది ఈజీగా చూస్తాం. ఎవరికైనా వాటర్ తాగడం అలవాట్లేదు అంటే మజ్జిగ తాగడము లేదా కొబ్బరి నీళ్ళు తాగడమా, ఏదో ఒక రకంగా వాటర్లో కొంచెం చియా సీడ్స్ మన సబ్జా గింజలు వేసుకొని తాగడం, ఏదో ఒక రకంగా తాగడం అనేది వీలు చేసుకొని ఉండాలి.
ఓకే. ఎన్ని లీటర్స్ తాగాలి మ్యామ్ రోజుకి?
ఒక 3-3.5 litres is ideal for an adult.
Okay.
Above 15 ఎవరున్నా కూడా 3-3.5 litres per day అనేది చెప్తాం. లేదు బాగా చల్లగా ఉందంటే కొంచెం వేడి చేసుకొని లేదా గోరువెచ్చగా తాగటమా, ఏదో ఒక రకంగా చేయాలి.
ఓకే. సో ఈ Winter సీజన్లో అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు దురద, చర్మం ఎర్రబడిపోవడము, ఎక్కువ డ్రై అయిపోయి పగుళ్ళు రావడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. చాలామంది వీటిని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళ విషయానికి వస్తే స్కిన్నే కదా ఏమవుతుందిలే, సీజన్ మారిపోతే నార్మల్ అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. సో అట్లాంటి టైంలో అంటే డాక్టర్ని ఎప్పుడు మనం సంప్రదించాలి? అలాంటి టైంలో ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
సో బేసికల్గా ఏంటి అంటే పని మీద ఉన్నప్పుడు ధ్యాస డ్రై స్కిన్ అనేది మనకు తెలియదు. ఈవినింగ్ యూజువల్లీ ఎవరికైనా దురద ఉంది అంటే చేతుల మీద కానివ్వండి, వీపు మీద కానివ్వండి, మోకాళ్ళ కింద కానివ్వండి ఎక్కువ దురద ఉంటుంది. ఎందుకంటే మిగతా అన్ని చోట్ల కూడా మన చేతికెళ్ళి దురద ఇచ్ చేయడానికి వీలవ్వదు. సో ఈ కంటిన్యూస్ ఇచ్చింగ్ వల్ల మనకి ఏమవుతుందంటే స్కిన్ లేవటము, అది మందపడటం అనేది ఉంటుంది. సో కొంతమందికి రక్తం వచ్చేలాగా చేస్తుంటారు. ఎవరికైనా స్కిన్ థిక్ అవుతుంది, కొంచెం డార్క్ అవుతుంది, ఎర్రగా అవుతుంది అంటే మీరు వాడే మాయిశ్చరైజర్స్ కానివ్వండి, లేదా స్నానం చేసే విధాలకు కానివ్వండి, లేదా మాయిశ్చరైజర్ వాడే రకం మార్చడం కానివ్వండి, లేదా ఇంటర్నల్గా కొన్నిసార్లు మనము హెల్ప్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడు యూజువల్లీ మనకు ఎర్రగా అవుతుంది, మనం స్నానం చేసుకుంటే మండుతుంది అన్నప్పుడు మాత్రం కొంచెం వెళ్తే అనేది మంచిది. మనం లైట్ తీసుకుంటే ఇంకా కొంచెం దురద ఎక్కువడం అలా జరుగుతూ ఉంటుంది.
ఓకే. సో జనరల్లీ అంటే మాయిశ్చరైజర్స్ కాకుండా ఇంట్లో మనం స్కిన్ ఎక్కువగా డ్రై అయినప్పుడు ఆయిల్స్ అవి రాస్తూ ఉంటాం కదా, అంటే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇలా రాస్తూ ఉంటాం. అంటే ఏది బెటర్? అసలు ఆయిల్స్ అనేవి మనం వాడొచ్చా?
ఆయిల్స్ అనేది వాడచ్చు డెఫినెట్లీ. ఇప్పుడు అందరికీ మాయిశ్చరైజర్స్ అవైలబిలిటీలో ఉండాలి అనేది ఏం లేదు. డెఫినెట్లీ మాయిశ్చరైజర్స్ వాడితే ఏంటంటే అవి ఎక్కువ ఇంకుతాయి అన్నమాట నేచర్. ఎందుకంటే మాయిశ్చరైజర్ అనేది తక్కువ మాలిక్యూల్, చిన్న మాలిక్యూల్, సో ఈజీగా పెనిట్రేట్ అవుతుంది. ఆయిల్ లేదా నెయ్యి అనేది ఇవి ఇంట్లో తయారు చేసే వాటికి అవి ఎక్కువ పెనిట్రేషన్ పవర్ ఉండదు. జనరల్గా వాడచ్చా అంటే మీరు మాయిశ్చరైజర్ పెట్టండి. ఎవరికైనా చాలా కొబ్బరి నూనెలు అట్లా అలవాటు ఉంటే మాయిశ్చరైజర్ పెట్టి దాని నుంచి ఆయిల్ పెట్టండి అని అంటాం. So it acts like a blanket. So లేదు అంటే మనం వెన్నలాగా చేసుకోవచ్చు. స్నానం చేసే ముందు మనం ఇంట్లో వాడతాం కదా వెన్న, అదే కొంచెం అడల్ట్స్ అయినప్పుడు ఫేస్కి అట్లా వద్దు అని చెప్తాం. ఎందుకంటే కొన్నిసార్లు అవి యాక్నీని ట్రిగర్ చేస్తాయి. అందరికి వస్తాయా అంటే మేము వాడాం మాకు రాలేదు అంటే ఎవ్రీ వన్ is different. కొంతమందికి వస్తాయి కాబట్టి, ప్లస్ ఇప్పుడు ఉన్న పిల్లల్లో ఇప్పుడు తినే జంక్ ప్లస్ అన్నీ కూడా తోడ్పడుతున్నాయి, కొన్ని కొత్తవి వస్తున్నాయి కాబట్టి అందరికి అన్నీ సెట్ అవ్వవు.
అవును.
అట్లా అని అందరు వాడొద్దు అనేది ఏం లేదు. మీకు పడుతుంది అంటే వాడచ్చు, మీకు సరిపోతుంది అంటే వాడుకోవచ్చు అవి.
ఓకే. సో ఇంకొక డౌట్ ఏంటంటే చాలా మందికి ఉంటుంది ఈ డౌట్ నాకు తెలిసి, ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళకూడదు అండ్ బయటకు వెళ్ళే ముందు మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవద్దు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చేసుకోవచ్చు అంటే డస్ట్ అనేది త్వరగా వచ్చేస్తుంది, చర్మానికి పడుతుంది అని చెప్పి చిన్న అపోహ ఉంది. ఇది కరెక్టా కాదా?
ఇదైతే అబ్సల్యూట్లీ రాంగ్. మనము బయట నుంచి అప్లై చేయకపోయినా మన స్కిన్ నార్మల్గా ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. మన స్కిన్ ఆయిల్ ప్రొడ్యూస్ చేయకపోతే మనం త్వరగా ముసలోళ్ళం అయిపోతాం.
ఓకే.
సో న్యాచురల్గా కూడా మన బాడీ ఆయిల్ ఉంటుంది. మనం అంతే పొద్దున్న స్నానం చేస్తే మధ్యాహ్నానికి కొంచెం అటు ఇటు ఆయిల్ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? గాలి నుంచి అయితే వచ్చి రాదు.
స్కిన్లో నుంచి.
డెఫినెట్లీ మన స్కిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో అదైతే కొంచెం తప్పు అపోహ.
ఓకే. సో జనరల్గా అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి? అంటే గ్లౌజెస్ కానీ ఇలాంటివి ఏమైనా ఎక్స్ట్రా కేర్?
సో టెంపరేచర్ అగైన్ టెంపరేచర్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలరెన్స్ టు కోల్డ్ అనేది ఉంటుంది. సో యూజువల్లీ ఏమంటాము అంటే ఫస్ట్ బాగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే లింటెడ్ క్లోత్స్, అంటే ఇప్పుడు మనం వూల్ కానీ ఫర్ కానివ్వండి, లింటెడ్ క్లోత్స్ అనేది ఎక్కువ ఇరిటేట్ చేస్తాయి. యూజువల్లీ ఫుల్ హ్యాండ్స్ వేసుకోమని చెప్తాము. మన దగ్గర గ్లౌజెస్ అనేది ఎక్స్ట్రీమ్లీ కోల్డ్ లేదా చిన్నపిల్లలు కానివ్వండి, ఎల్డర్లీ పీపుల్ వాళ్ళకి అవసరం పడుతుంది. బట్ నార్మల్ వాళ్ళకి మనము ట్రాపికల్ క్లైమేట్స్లో ఉంటున్నప్పుడు గ్లౌజెస్ అనేది కొంచెం అంత లెస్ లైక్లీ. కానీ ఎర్లీ మార్నింగ్ లేసి వాకింగ్కి వెళ్తాము, అప్పుడు బాగా చల్లగా ఉంది అంటే అప్పుడు వేసుకోవచ్చు ఫుల్ హ్యాండ్స్. లేదా ఫస్ట్ దానికంటే ముందు నోస్ అండ్ ఇయర్స్ ఇవి బ్లాక్ చేసుకోవడం అనేది ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే చలితోటి సైనస్ రావటం కానివ్వండి, తుమ్ములు రావటం కానివ్వండి, ఈ ఎలర్జీస్ ఎక్కువైనాయి ఈ మధ్యకాలంలో చూస్తే. మనం ఉంటున్న పొల్యూషన్ కానివ్వండి, వెదర్ చేంజెస్ వల్ల ఇవి ఎక్కువైనాయి.
సో పిల్లల విషయానికి వస్తే ఎక్కువగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే పిల్లలంతా హైడ్రేటెడ్ ఉండరు, సో వాళ్ళకి వాటర్ తాగాలి అనిపించదు, ఫుడ్ విషయంలో కూడా సో హెల్తీ ఫుడ్కి దూరంగా ఉంటారు కాబట్టి సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు స్నానం తల్లిదండ్రులే చేపిస్తారు కాబట్టి లూక్ వామ్ చూసుకోవడము, ఒళ్ళంతా మాయిశ్చరైజర్ అనేది చేయాలి. పొద్దున సాయంత్రం అనేది ఖచ్చితంగా చేయాలి, లేదా స్కూల్ నుంచి వచ్చినాక చూసుకొని చేయాలి. ఒకవేళ స్కూల్స్లో బాగా చలి ఉంటుంది అంటే కొన్నిసార్లు వెళ్ళి పేరెంట్స్ టీచర్స్తో మాట్లాడచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న schools at least 30 to 40% schools అన్నీ ఏసీ కండిషన్. ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది పేరెంట్స్ ఏసీ కావాలి అని అంటారు, కొంతమంది ఏసీ వద్దు ఇది చలికాలమే అంటారు. కానీ ఏసీస్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే రూమ్లో ఉన్న మాయిస్ట్ అంతా తీసేసి చల్లగా చేస్తుంది, ఉన్నదాన్ని డ్రై స్కిన్ ఇంకా వర్సన్ చేస్తుంది. సో అప్పుడు యూజువలీ రిక్వెస్ట్ ఏం చేయొచ్చు పేరెంట్స్ టీచర్స్ని అంటే ఒక 24-25 డిగ్రీస్ టెంపరేచర్స్లో యూజ్ చేయటం కానివ్వండి, లేదా ఎక్స్ట్రీమ్లు ఇప్పుడు 9కి అట్లా 8కి, కొంతమందికి 8కి స్టార్ట్ అవుతుంటాయి. సో ఫస్ట్ 2 పీరియడ్స్ ఏమన్నా స్విచ్ ఆఫ్ చేయమని అడగడము, విండోస్ ఓపెన్ చేసి పెట్టడము, ఇట్లాంటివి చేసుకోవచ్చు. Apart from this full hand మీకు పిల్లలకి జాకెట్స్ ఉంటాయి, పీటీ జాకెట్స్ కానివ్వండి అట్లా, ఎందుకంటే స్కూల్ డ్రెస్సెస్ అనేవి హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి. స్వెటర్స్ కానివ్వండి ఫుల్ హ్యాండ్స్ వేసి పంపించడము, లేకపోతే ప్యాంట్స్ ఫుల్ స్లీవ్స్ సాక్సెస్ లేదా మీరు బస్సులో వెళ్తున్నప్పుడు అట్లా మంకీ క్యాప్స్ కానివ్వండి, లేదా ఇట్లా కవర్ చేసేది చెవులను అలా కవర్ చేసేది చేసి పంపించాలి.
Okay, thank you so much ma'am. Winter లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఫుడ్ హ్యాబిట్స్ గురించి చాలా క్లియర్గా చెప్పారు. సో చూసారు కదా, ఇది ఇవాళ హెల్త్ జోన్. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర పెద్దది. నగల్లో మన సంప్రదాయం అది పెద్దది. అదే విధంగా నగలు కొనేటప్పుడు మీ సేవింగ్స్ కూడా.